ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో నాలుగు నెలల పాటు ఈ నాలుగు రాశులకు అదృష్టం ఫుల్, డబ్బు, కొత్త అవకాశాలు, గౌరవము మెండుగా దక్కుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. మరో వారంలో శుక్రుడు రాశి మారనున్నాడు. ఈసారి అసాధారణంగా అదే రాశిలో సుమారు నాలుగు నెలల పాటు సంచరించనున్నాడు. ఈ కాలంలో నాలుగు రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. శుక్రుడు వచ్చే వారము జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. సాధారణంగా నెల కాకుండా సుమారు నాలుగు నెలల పాటు అదే రాశిలో సంచరించనున్నాడు. జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటవ తేదీ వరకు మీనరాశిలో శుక్రుడు సంచరిస్తాడు. ఈ కాలంలో నాలుగు రాశుల వారికి ఎక్కువగా అదృష్టం కలిసి రానుంది. ఆ అదృష్టం వరించుతున్న రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మీనములో శుక్రుడి సంచారము మిథున రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. చేసే పనుల్లో ఎక్కువగా విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపారులకు, ఉద్యోగులకు కొత్త అవకాశాలు తలుపు తట్టే అవకాశం ఉంది. ఆదాయం కూడా పెరుగుతుంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కుంభరాశి. ఈ నాలుగు నెలల కాలంలో కుంభరాశి వారికి కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కాలంలో వీరికి డబ్బు పరంగా ఎక్కువగా కలిసి వస్తుంది. వ్యాపారులకు లాభాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు జీతాలు అధికం కావచ్చు. ఆర్థికంగా పరిస్థితి మెరుగవుతుంది. కార్యాలయాల్లో గౌరవము అధికం అవుతుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ కాలంలో బాగా కలిసి వస్తుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. లాభాలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేసే ప్రయో ప్రయాణాలు ప్రయోజనాలు ఇవ్వవచ్చు. అదృష్టం మద్దతునిస్తుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది.
వృషభ రాశి. మీనరాశిలో శుక్రుడు సంచరించే కాలంలో వృషభ రాశి వారికి ప్రయోజనాలు మెండుగా దక్కుతాయి. ధనలాభాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం పెరుగుతుంది. సమాజంలో ప్రతిష్ట అధికం అవుతుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.